Hi hello friends, welcome back to your channel. నేను మీ Revathi. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పండుగ అయితే ఉందన్నమాట. ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను ఈ పండగకి అయితే వచ్చాను. <laughs> రండి నాతో పాటు మీకు కూడా అన్నీ చూపిస్తాను.
ఏమున్నాయి?
Okay, let's go.
ఏమున్నాయో
నిజమే, టౌన్లో పుట్టి పెరిగిన వాళ్ళు ఈ వాతావరణం చూడడం చాలా ఫీల్ అవుతారమ్మా.
చూస్తున్నారు కదా, ఇవన్నీ చెట్లు
చెట్లు
అలా అండి, అలా అండి.
చూస్తున్నారు కదా. చింత చెట్లు మధ్యలోంచి సన్ రైజ్ చూసారా ఎలా పడుతుందో పైనుంచి. ఇటు చూపించు. ఇక్కడ
ఎన్ని గంటల వాళ్ళేదా?
ఇక్కడ మా అమ్మ టీ పెడుతుంది అనమాట.
న్యాచురల్ పొయ్య, న్యాచురల్ పొయ్యి మీద టీ అయితే పడుతుంది.
కర్రల పొయ్యి
పక్కన మా నందిగాడు అయితే ఇప్పుడే పడుకొని లేచాడు. మా చెల్లి సీస్ సీస్ హాయ్ చూడు, మా చెల్లి అయితే పువ్వులు అయితే కడుతుంది.
మా అడగనకుండా ఉన్నా వేస్ట్ అమ్మా, కన్నం ఉంది.
మా గుండెగాడు అయితే లెగిసి అటు ఇటు తిరుగుతున్నాడు.
మా పెచ్చెల్లి పొందుబులు చేస్తుంది.
మమ్మీ దా, అవన్నీ మామిడి చెట్లు అవి.
కాదమ్మా, పుణ్యేసి కూర్చోతాడు, ఓడిపోతుంది, ఓడిపోతాయమ్మా, నీకు అంత చిరాకు
ఇదిగో ఈ చెట్టు చూసారా, ముళ్ళులు అయితే ఉన్నాయి కానీ చెట్టుకి ఆకులు అయితే లేవు. దీన్ని మారేడు ఆక చెట్టు అనమాట అంటారు. అంటే మనం వినాయక చవితి అది చేసుకున్నప్పుడు పెడతాం కదా మారేడు పత్రి, ఆ చెట్టు అనమాట ఇది. ఇంకా ఈ దడిలో అయితే మా మామయ్య అయితే కొబ్బరి చెట్టు అయితే వేశాడు, కానీ కొబ్బరి చెట్టు చచ్చిపోయింది. మధ్యలో ఉన్న కర్రలు దడి మాత్రం అలా ఉండిపోయింది. అది వచ్చేసి చూడండి మ్యాంగోస్ ట్రీస్ చూసారా ఎంత కిందకున్నాయో చూడండి. ఇలా తీసుకొని ఇలా తెంపుకొని కూడా తినేయచ్చు, అంత కిందకున్న చూడు క్యూట్ క్యూట్గా ఉన్నాయి చూడండి. ఈ చెట్లు అన్ని మామిడి చెట్లు అనమాట. ఇంకా అటు కూడా చూడండి, అయితే ఇంకా చాలా కిందకైతే ఉన్నాయి. పిల్లలు కూడా పట్టించుకొని ఈజీగా తినేయచ్చు, అంత కిందకైతే ఉన్నాయి. ఇంకా ఇంక ఇది చూసారా, మనమే కాదు ఇవి కూడా ఎంత మంచిగా నిద్రపోతాయి చూడండి. నిద్రగన్నేరు అనమాట దీన్ని. ఇలా పట్టుకుంటే చాలా నిద్రపోతాయి అన్నీ. మళ్ళీ కాసేపు అయ్యేసరికి అవే లేచేస్తాయి, మనం లేపక్కర్లేదు వాటిని. మన పిల్లలు అనుకో మనం లేపాలి గంటలు గంటలు లేగండి లేగండి అని చెప్పి. ఇంకా రండి మా ఇల్లు చూ మా అమ్మమ్మ ఇల్లు చూపిస్తాను రండి. ముందు స్టార్టింగ్లో అయితే పాక అయితే ఉండేదన్నమాట.
కొండేది
అంటే అప్పుడు స్టార్టింగ్ మా చిన్నప్పుడు. ఇప్పుడు అవన్నీ అయితే పోయి అందుకే రేకుల షెడ్ బాగా ఇలా వేసుకున్నారనమాట.
ట్రావెల్స్.
మా అమ్మమ్మ అయితే ఎక్స్పైర్ అయిపోయారు. ఇంకా ఇక్కడైతే మా మామయ్య అయితే ఉంటారు. ఇది వచ్చేసి అయితే ఒక సైడ్ ఒక రూమ్ అనమాట. కాకపోతే ఈ రూము అంగన్వాడి కోసం అయితే ఇచ్చారు. ఖాళీగా ఉంది కదా, ఎవరు ఉండట్లేదని చెప్పి ఇక్కడైతే అంగన్వాడి పిల్లలు అయితే వస్తారనమాట. ఆ మేడం గారు అయితే ఇక్కడ ఉంటారు చూడండి. అంగన్వాడిలో ఉండాల్సిన బొమ్మలు, క్రే బాల్స్, బుక్స్ ఇవన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి చూడండి. ఈ చిన్నప్పుడు మనం చదువుకునే స్టోరీస్ చూడండి, కోడి పిల్లల పాఠాలు చూడండి, భలే ఉంటాయి కదా ఈ స్టోరీస్ అన్ని. చాలా బాగా చదువుకున్నాం చిన్నప్పుడు. ఇప్పుడైతే మన పిల్లలకి చదివిద్దామన్నా అసలు ఎక్కడ దొరకట్లేదు. ఇదైతే ఇంకో రూమ్ అనమాట. ఇప్పుడే అయితే అందరూ పడుకొని లేచారు. నేనైతే పరుపులు అయితే తీసి మడత అయితే పెడుతున్నాను.
ఇప్పుడే పిల్లలందరూ పడుకొని లేచారు.
గాయ్
ఇవన్నీ చిన్న చిన్న కబోర్డ్స్ అనమాట. ఇక ఇది చూసారా, ఇదైతే మా అమ్మమ్మ ఉన్నప్పుడు నుంచి ఇది ఇప్పటికీ అలాగే ఉంది తెలుసా, ఏం మారలేదు. కాకపోతే కొంచెం బోల్ట్ లూజ్ అయిపోయి.
ఏదన్నా పాకబాల్ అంటారు, పాకబాల్
ఏం బల్ల దీన్ని వచ్చేసి అయితే పాకా బల్ల అనేసి అని అంటారంటండి. చిన్నప్పుడైతే మేము చూసినప్పుడు భలే ఉండి తెలుసా చూడడానికి.
ఇప్పుడు బాగలేదా?
ఇందులో ఇప్పుడు పక్కన బోల్ట్లన్నీ ఊడిపోయినాయి. ఇదిగో మా మామయ్య రెడీ చేసిన హ్యాంగర్ హౌస్ అయితే ఉంది, కానీ ఇందులో కబోర్డ్స్ అయితే ఏమీ లేవన్నమాట. జస్ట్ పైన అలా ఒక కబోర్డ్, అంటే జస్ట్ ఇక్కడ ఎవరు ఉండరు, అప్పుడప్పుడు పండుగలు అయితే అయినప్పుడు మాత్రమే వస్తూ ఉంటారు ఇక్కడికి. మేము నిజంగా నేనైతే ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ తర్వాత వస్తున్నాను. నిన్నైతే వచ్చేటప్పుడు చాలా ఎక్సైట్మెంట్తో వచ్చానండి నేను. ఎవరికైనా అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే అదొక తెలియని ఆనందం కదా, ఫేస్లో తెలియని ఎక్స్ప్రెషన్ అయితే వస్తుంది.
నాకు తెలిసి వస్తాయి.
నాకు కూడా అంతే, ఎందుకంటే మనకంటూ మన పిల్లలు కూడా చెప్పుకోవడానికి స్వీట్ మెమరీస్ లాగా అయితే ఉంటాయండి ఇవన్నీ. మేము చిన్నప్పుడు ఇక్కడ చేసిన పనులు, చిల్లు పనులు అన్నీ నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. స్టార్ట్ చేసాం చూసారా, మా ఇద్దరు పిన్నిలు కూడా వచ్చారు, వీళ్ళ అమ్మమ్మలు.
ఇంకా చెప్పు. నన్ను అడుగుతా ఉన్నానమ్మా, నన్ను అడుగుతా ఉన్నాను.
ఎప్పుడో చూసాం, మళ్ళీ ఇప్పుడే.
ఎప్పుడో మేము చిన్నప్పుడు చూసాం, మళ్ళీ ఇప్పుడే చూసాం అనమాట. చాలా రోజులు అయిపోయింది అందరినీ చూసి.
ఆ టీఏకి పోల్చని చూసుకో.
మిగతా
ఈ రోజు మాత్రం అందరినీ మొత్తం ఫ్యామిలీ అందరినీ కలిసి అందరితో మాట్లాడేయాలి ఈ రోజు వీడియోలో అయితే.
కృష్ణారాయణ తీసలాబంది
ఇగో ఈవిడ చిన్న పిన్ని, ఈవిడ పెద్ద పిన్ని చూపిస్తున్నారు చూపిస్తున్నావా వీడియోలో సమ్మగా?
చూపిస్తున్నాను, ఆల్రెడీ ఉన్నారు.
చూడండి,
లేదు, అలాంటమ్మా
చూపిస్తా.
చిన్నప్పటి నుంచి మేము అందరం కలిసి ఆడుకున్నాం.
అమ్మ ఏకి రానేది
ఆ మనం ఎక్కడ మేము చిన్నపిల్లలని.
మేము వాళ్ళతో ఆడుకున్నాం, వాళ్ళు మాతో ఆడుకోలేదు. నువ్వు తాగు. కట్ చేస్తుంది అన్నీను. ఇప్పుడు చాలా ఐటమ్స్ అయితే మేము ప్రిపేర్ చేస్తాం వాటి కోసం అనమాట. ఇదిగో ఇది మా చిన్న చెల్లి, అదిగో వాళ్ళిద్దరూ అక్కడ కూర్చొని బిస్కెట్లు తింటున్నారు చూడండి. ఇక్కడేమో పక్క వచ్చి డాగీ నించుంది వాళ్ళ కోసం.
కింద పడగానే నొక్కేద్దామని.
ఇక్కడ మా సుష్మిత వచ్చి ఉప్మా చేస్తుంది.
మా మాయ
మా మా ఇక్కడ మా మామయ్య అయితే చాలా ఇంట్రెస్టింగ్గా బల్బులు సెట్ చేసేస్తున్నారు అనమాట. అస్సలు డిస్టర్బ్ చేయొద్దు అన్నట్టు తలకాయ కిందకైతే దించేసుకొని సెట్ చేస్తున్నారు. ఇంకా మా తమ్ముడు మా పాప అయితే ఊరంతా తిరిగేసి వచ్చేసారు.
రెండు కేజీలు కేజీలు
మమ్మీ హెల్ప్ చేస్తుందా నువ్వు?
ఇప్పుడే ఉప్మా రెడీ అయింది, తింటున్నారు మా మాయ మా చెల్లిని. మా జాను ఇక్కడ ఉంది.
వాళ్ళు ఎంత ఉందో చెప్తామా నీకు నీకు తెలుసుకో మరి ఎంత
ఇదిగో పిల్లలేమో బ్లాక్స్ తో ఇక్కడ ఆడుకుంటున్నారు. హియాన్ష్ హాయ్.
అమ్మా వెళ్ళరా నువ్వు ఇంకా నువ్వు నువ్వు
తిన్నెత్తడరా బాబు. నాకే తెలుసు కోళ్ళు ఎక్కడ రేట్లు
అదిగో ప్రసాదం అందుకుంటుంది.
కోళ్ళ రేట్లే ఉన్నాయి కాదు, నువ్వు మాట్లాడుకున్నావు ఇక మాట్లాడు.
ఇస్తున్నమ్మా తాంబూలం, పుచ్చుకుంటున్నమ్మా తాంబూలం అంటుంది.
హాయ్ గాయ్స్, ఇప్పుడు మా అక్క అయితే పప్పు కడుగుతుంది. మా సిస్టర్ నించొని చూస్తుంది, జస్ట్ ఏ పని చేయట్లేదు పందిది. అక్కడ మా ముగ్గురు పిల్లలు ఆడుకుంటున్నారు. నెక్స్ట్ అమ్మ కూడా ఆనియన్స్ కట్ చేస్తుంది. Say hi guys.
ఏయ్ ఇది చూడండి.
గారెలకి పప్పు రుబ్బుడు స్టార్ట్ చేసాము. నేను మా అమ్మ పప్పు రుబ్బుతాము, అది తర్వాత గారెలు వేస్తాము. మీకు కూడా గారెలు కావాలి అంటే టేస్ట్ చేయడానికి మా వీడియోలో నుంచి కామెంట్ చేయండి, అప్పుడు నేను మీకు గారెలు పడతాను అనమాట.
చూడండి,
ఓకే,
ఉప్పును బేసిని
ఇప్పుడే పప్పు రుబ్బుడు అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే మా చెల్లి గారెలు వేయడం స్టార్ట్ చేసింది. ఆల్రెడీ చప్పడి గారెలు అయితే ఒక వాయి అయితే వేసేసాము. ఇప్పుడైతే ఆనియన్ గారెలు అయితే వేస్తున్నాము. మీకు కూడా గారె కావాలా? తినండి ఫ్రెండ్స్. నేను పొలతో తిప్పుతున్నాను. ఆనియన్ గారెలు వేస్తున్నాను, ఆనియన్ గారెలు.
నీటిలో అడుసుద్ది.
ఉల్లిగారెలు అయితే అయిపోయాయి. ఇప్పుడైతే నూక గారెలు అయితే స్టార్ట్ చేసాము. ఆల్రెడీ ఒక గిన్నె అయితే అయిపోవచ్చింది. ఇంకా మా చెల్లి అయితే వేస్తుంది, నేను ఇంకా తీస్తూనే ఉన్నాను. పైనుంచి సూర్యభగవానుడు మా మీద ప్రేమతో ఎండను బాగా కురిపిస్తున్నాడు పైనుంచి కింద వరకు.
ఇంకా ప్రేమతో ఎక్కువ ఎండ కురిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాదు, నూనె నూనెలో చెయ్యట్టు గార బయ- బయట తీయచ్చు కదా.
అగగ చెయ్యి ఆడుతుంది ఆ పిల్ల ఆల్రెడీ.
ఇప్పుడు మా తమ్ముడు అది చూపించే,
ఖాళీ కూర్చొని మాటలు పడే ఆడుతున్నావు తెలుసా? నాకు నువ్వు చూస్తే కోపం వచ్చేస్తుంది.
మా తమ్ముడు కూరగాయలు కట్ చేస్తున్నాను, డైలాగులు వేస్తున్నాడు.
కోపం వస్తే పూట పొరటే.
బిర్యానీ చేస్తున్నాం, బిర్యానీ స్పెషల్ దమ్ బిర్యానీ,
దొంబే చేస్తారని తెలియదు వాళ్ళకి.
ఉత్తి బిర్యానీ, దమ్ బిర్యానీ. ఇప్పుడైతే మేమైతే రెడీ అయిపోయామన్నమాట. ఇప్పుడు కళ్ళం నుంచి అయితే ఊర్లోకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఎద్దుల పందాలు అయితే జరుగుతున్నాయి. అలాగే చాలా రోజుల తర్వాత వచ్చాను కదా, మా ఫ్రెండ్స్ కూడా అందరినీ ఒకసారి మీట్ అయ్యి మళ్ళీ అప్పుడు ఇంటికి తిరిగి వస్తాను. ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను నేనైతే మాత్రం.
చాలా
నాతో పాటు వీళ్ళు కూడా, వీళ్ళిద్దరు ట్విన్స్ అంట, నాకు కూడా ఇప్పుడే తెలిసింది. ఇప్పటి వరకు నాకు కూడా తెలియదు. యాక్చువల్గా మీకు చెప్పలేదు కదా, మేము ముగ్గురం అయితే సిస్టర్స్ అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను, సెకండ్ వచ్చేసి ఈమె, థర్డ్ వచ్చేసి ఈమె అనమాట.
ఏ సీక్రెట్ రివీల్ చేస్తారండి.
మేము మేము ముగ్గురు కజిన్స్, కానీ ఓన్ సిస్టర్ కన్నా ఎక్కువగా ఇదిగా ఉంటామన్నమాట.
జిగిరి దోస్తులు.
కాకపోతే ఎప్పుడు వీడియోలో చెప్పే సందర్భం అయితే రాలేదు, ఇప్పుడైతే చెప్తున్నాను. My sweet sisters కదా మీ ముగ్గురు. అమ్మలు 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 అమ్మలు, ఏ అమ్మలు హాయ్ చెప్పండి. అమ్మా హాయ్ చెప్పండి. హాయ్ హాయ్ చెప్పమ్మా, హాయ్. మా పిల్లలు తీసుకొని అయితే ఏ వెళ్తారు కానీ పిల్లలు తీసుకొని వెళ్తున్నారు.
ఏ డబ్బు రెడీ, వన్ టూ త్రీ గో.
పదండి పదండి పదండి. ఇంకా మా ఇద్దరు అమ్మలు అయితే ఉన్నారు. మా అమ్మగారు అయితే రావడానికి వీలు పడలేదండి, అందుకే మా అమ్మ అయితే రాలేదు. ఇంకా వీళ్ళిద్దరూ అలాగే మా అమ్మ, వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనమాట. ఇప్పుడు మేము ముగ్గురు ఎలాగో వాళ్ళ ముగ్గురు అలా అక్క చెల్లెళ్ళు. వాళ్ళు ఎలా ఉంటారో మేము కూడా అలాగే ఉంటాం అనమాట. అంత బాండింగ్తో అయితే ఉంటాము. ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి హెల్ప్ కావాలన్నా ముగ్గురం కూడా హెల్ప్ చేసుకుంటామండి.
నాటకాలు.
గాయస్, ఇది ఈత చెట్టు అంటారు, ఈత పళ్ళు. ప్రెసెంట్ అయితే ఈతకాయలు ఉన్నాయి, నెక్స్ట్ పళ్ళు అవుతాయి. అంటే చిన్న చిన్న కొబ్బరికాయలు ఉన్నాయో చూడండి. ఇవి మా ఊర్లో మాత్రమే ఉంటాయి, ఇంకెక్కడే ఉండవు. Just for fun.
అంటే ముగ్గురికి ఇస్తాం మరి ఇస్తావా?
ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నావా? హండ్రెడ్ ఇచ్చాను.
నేను తీసుకోలేదు, నువ్వే వచ్చావు లాస్ట్లోనే. వెళ్ళు, మంచి పని చేస్తున్నా. ఏడు.
అంటే అండి అండి చెప్పులు తీయాలండి.
ఇప్పుడు వాళ్ళు తీయర్రా రే, వాళ్ళు తీయరాలు వదిలే.
చెప్పులు తీయండి అవ్వకూడదండి.
ఇప్పుడు వాళ్ళు తీయరా, ఏడుస్తారా? అందుకే మేము ఏడుస్తున్నారని ఎక్కించాము అర్జెంటుగా. వాళ్ళిద్దరే కదా, వదిలేలే. నువ్వు దిగిసాక నెక్స్ట్ ఎక్కించుకోవద్దు.
ఏ ఆగు నందు, నందు ఆగు, ఆగు నందు ఆగు.
నందు.
ఓకే, బెలూన్స్ లేక పడిపోతారు.
ఇంకా మా బుడ్డిగాడైతే వాళ్ళ డాడీతో వీడియో కాల్ మాట్లాడుకుంటూ మరీ గంజుతున్నాడు అనమాట. చూస్తున్నారు కదా, ఫోన్ చేతిలో ఫోను, ఫోన్లో వాళ్ళ డాడీ వీడియో కాల్, అస్సలు ఆగట్లేదు. రెండు పనులు అయిపోతున్నాయి పాపం, బెలూన్ మీద అయితే పడిపోయాడు.
ఏ గంటనే వెరీ గుడ్. ఏ ఏ ఏ ఏ హియాంష్
అదిగో జ్యోతి, అదిగో అది అదిగో అమ్మే, అదే palazzo set, white palazzo set.
ఏ నందు తీసుకురా డాడీ, బలూన్ తీసుకురా.
Jyothi.
Chicken, mutton, biryani, గారెలు, ఇంకా గారెలు. ఇంకా నైట్ డిన్నర్ అయితే చేసేసాక ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది కదండి, ఆ ప్రోగ్రామ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడైతే సాంగ్స్ అయితే పెట్టకూడదు కదా, అందుకే మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తున్నాను నేను.